హాయ్ ఫ్రెండ్స్, నాకు మా కృష్ణుడిని ఎలా తయారు చేసినానో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మా తిప్పలైతే విపరీతం అండి. వాడు పెద్ద పిల్లోడైనాడు కదా, అన్నీ ఫస్ట్ అరేంజ్మెంట్స్ చేశానండి. అన్నీ ముందు రోజే తెచ్చిపెట్టుకున్నా. కొన్ని ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇచ్చాను, అవి కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతానులేండి. డ్రెస్ వచ్చేసి ఆన్లైన్లోనే అండి, చాలా బెస్ట్. చూడండి, అన్నీ పెట్టేస్తున్నా. మా వాడు చూస్తే నేను పెడతా నేను పెట్టుకుంటా అంటున్నాడు, కానీ ఎలాగో అలా కష్టపడి పెట్టేశాము. అలా ఊదిగడ్డి పుల్ల కానీ ఏదైనా చిన్న స్టిక్తో పెట్టాలి అండి. అలాగే తిలకం సీసాతోనే పెడితే చాలా లావుగా పడుతుంది. మిడిల్లో అయితే అలాగే పెట్టేశాను, కొద్దిగా లావు ఉండాలని కమ్మలు పెట్టేస్తున్నాను. అన్నీ ఫస్ట్ డ్రెస్ వేసి ఇవన్నీ చేసేస్తున్నాను. ఇంకా మా వాడు పూసలు తెంచేయాలని చూస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ కిరీటము అన్నీ అలంకరించేస్తున్నామండి. 5 మినిట్స్లో రెడీ అయిపోయాడు చూడండి, రెడీ. ఇంకా స్కూల్కి పోవాలని వాళ్ళు స్కూల్లో చెప్పారండి, కంపల్సరీ డ్రెస్ కోడ్ ఉండాలి కృష్ణుడిది అని చెప్పారు. అందుకే నేను అన్నీ ఆన్లైన్లో కొన్ని బయట కొన్ని అన్నీ తెచ్చేసాము. చిన్న పసిపిల్లల్ని అయితే ఫాస్ట్గా తయారు చేయొచ్చండి, వాళ్ళు పండుకొని ఉంటారు కాబట్టి, వీళ్ళు పడుకోరు కదండి, అందుకే కొద్దిగా రిస్కే. ఇంకా మా వాడు పాండా కారు ఎక్కాలని పోతున్నాడు. న్యూ ట్రెండ్ కృష్ణుడు కదా, అందుకే పాండా కార్లు స్కూటీలు ఇలా అన్నీ. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇంకా స్కూల్కి టైం అయిపోయింది. Subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాం.